Nellore జిల్లా కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు గ్రామంలోని మసీదు ప్రాంతంలో ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా పెన్షన్లు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పంపిణీ చేశారు. స్వయంగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి వారి యోగక్షేమాలు విచారిస్తూ పెన్షన్ నగదు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల ముందు చెప్పినట్లుగా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం పట్ల ప్రజలు పూర్తి విశ్వాసంతో ఉన్నారని, కేవలం పెన్షన్ల కోసం ప్రతి ఏటా బడ్జెట్లో సుమారు నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నట్లు ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉలవపాడు మండల పార్టీ అధ్యక్షుడు రాచగర్ల సుబ్బారావు, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, సచివాలయ సిబ్బంది, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం పెద్ద, బాగున్నావా? నాలుగేళ్ళు ఖర్చులకు సరిపోతున్నాయా? చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోవాలి మీరు అందరూ. ఓకే, అంటే అరవై ఏడు ఎంత ఏజ్ ఎంతమ్మా హౌస్ అప్లికేషన్కి?
హౌస్ అప్లికేషన్ కి ఏజ్ ఏం లిమిట్ లేదు సార్. మామూలు పెన్షన్ పెన్షన్ కి అయితే
ఇది ఓకే. హౌస్ ఓకే. మీరు అందరూ చంద్రబాబు నాయుడు మీ ఇంట్లో ముగ్గురు పెన్షన్లు వస్తున్నాయి.
సార్, ఆయన బయటికి వెళ్తున్నారు.
సరే, ఎవరే మీ ఇంట్లోనే ఉంటుంది అంతా సపరేట్ ఇల్లా? ఓకే.
ఇదే ఇదే పెన్షన్ అమ్మా, ఇదో ఇదో
ఇదేంది ఇక్కడ ఆగిపోయినాయి ఎందుకమ్మా ఇట్లా?
అదే ఇదే సార్, కొంచెం హైట్ లేపి కొంచెం
ఎటు పోవాలి, ఎటు పోవాలి అసలు నీళ్ళు?
ఇటు పోవటానికే దారి లేదు.
ఇంత డౌన్ ఉంటే ఇటు పోతే
అంటే పాపాయి గుంటకి లింక్ చేయాలి సార్. అది
ఇల్లు
ఈ రోజు లాస్ట్ ఉంది సార్ అది.
ఓకే, ఏం పేరు నీ పేరు?
యూసుఫ్ సాదిక్ సార్.
పిల్లలు ఏం చేస్తుంటారు? ఓకే,
అమ్మాయి.
ఇదే సిక్స్ థౌజండ్ విడోనా? ఏం పేరమ్మా నీ పేరు? బయటకు ఎంత ఇస్తారు ఇంటికి? రెండేలా? రెండు ఉందా?
ఏం సార్, ఎనిమిది వేలు పదివేలు పదివేలు ఉలవపాళ్ళు చాలా ఎక్కువ.
నాలుగు వేలు కదా. ఓకే, ఎంత? ఆరు వేలా?
ఆరు వేలు సార్.
ఇంకొద్దిగా ఎక్కువ వస్తేమో కదమ్మా మళ్ళీ కాదా? ఇతనికి తిరుగుతున్నాడా? అంతేనా?
డిజేబుల్డ్ అంతే సార్. ఎక్స్టెన్షన్.
ఏం రచన, ఏం చేస్తావు? ఆరు వేలు ఏం చేస్తా? దాచి పెట్టుకుంటావా? ఎవరు అన్నం మీ నాన్న మీ అమ్మ నాన్న దగ్గర ఉంటావా? నీకేమవుతాడయా నీ కొడుకా? మీ నాన్నకి ఇస్తావా, నువ్వే ఉంచుకుంటావా? ఏమరా? పెన్షన్ కార్యక్రమం కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నారంటే ఈ ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి పేదల సంక్షేమం పట్ల, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ విధంగా పనిచేస్తున్నాడో మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి, ఇప్పుడు సంవత్సరానికి సుమారు బడ్జెట్లోనే మీ అందరికి కూడా తెలుసు నలభై వేల కోట్లు ఓన్లీ పెన్షన్స్కే సరిపోయే పరిస్థితి. రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఆయనకుండే ఎక్స్పీరియన్స్తో ఈ కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మీరు అందరూ కూడా గత ప్రభుత్వంలో పంచాయతీరాజ్ శాఖ ఏ విధంగా ఉండేదో ఫిఫ్టీన్త్ ఫైనాన్సు పంచాయతీలకు వచ్చేయే కానీ పంచాయతీ సర్పంచి, పంచాయతీ సెక్రటరీ తిరిగి చూసేలోపే అవి మళ్ళా కూడా వేరే ఖాతాలకు పోయే పరిస్థితి. ఆ విధంగా కాకూడదు, పంచాయతీరాజ్ వ్యవస్థను కూడా పటిష్టం చేయాలి అని చెప్పి రాష్ట్ర కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు కూడా పట్టణాలతో పాటు పల్లెటూర్లు కూడా బాగుపడాలని చెప్పి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అన్ని నిధులు ఎవరి క్వార్టరు పంచాయతీలోనే ఖర్చు పెట్టాలని చెప్పి చెప్పడం, దానిలో భాగంగా మీరు అందరూ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన ఈ పదహారు నెలల్లోనే అనేక కార్యక్రమాలు, డ్రైన్లు కానీ, కలవర్ట్స్ కానీ, అలాగే రోడ్లు కానీ ఇంకా అన్నీ చేసామని చెప్పడం లేదు, కానీ మ్యాక్సిమం ఇబ్బంది ఉన్న ప్రాంతాలను గుర్తించి వాటిని కంప్లీట్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. దానిలో క్రమంలోనే భాగంగా ఎలక్షన్లో ఏదైతే ఈ మసీదు ప్రాంతంలో డోర్ టు డోర్ తిరిగేటప్పుడు అనేక సమస్యలు చెప్పారు. మరలా ఈ ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు అయింది, వాళ్ళ దగ్గర పోయి ఇక్కడ ఏం సమస్యలు ఉన్నాయో తెలుసుకొని వాటిని వీలైనంత వరకు క్లియర్ చేయాలనే ఆలోచనలో భాగంగానే ఈరోజు ఉలవపాడు పట్టణంలో ఈ పెన్షన్ కార్యక్రమాలు ఈ ప్రాంతంలో పెట్టడం, మీరందరూ కూడా రావడం చాలా సంతోషకరం. ఈనాటి కార్యక్రమానికి ఇక్కడ ఉలవపాడు ఎండిఓ గారు, అలాగే ఎంఆర్ఓ గారు, గ్రామ సర్పంచ్ గారు, మండల పార్టీ అధ్యక్షుడు వీళ్ళందరూ రావడం, అలాగే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషకరం. తప్పకుండా మీరు ఏదైతే ఇందాక కోటేశ్వరరావు గారు చెప్పినట్లు గత ప్రభుత్వంలో ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈ కందుకూరు ప్రాంతాన్ని తీసుకుపోయి ఎవరి ఆలోచనలు ఇక్కడ ఉన్న ప్రజల మనోభావాలు కూడా అడగకుండా వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు చేసి నెల్లూరు జిల్లాలో కలిపారు. ఆ రోజు ఎలక్షన్లో మనం అందరం కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు తప్పనిసరిగా మళ్ళా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే తిరిగి మళ్ళా ప్రకాశం జిల్లాలో కలుపుతా అని చెప్పి ఆ రోజు చెప్పడం, దానిలో భాగంగా వాళ్ళు చెప్పిన మాట తూచా తప్పకుండా మళ్ళా తిరిగి ఏ విధంగా ప్రకాశం జిల్లా నుంచి నెల్లూరు జిల్లాలో కలిపారో అన్ని మండలాలు కలిపి అదేవిధంగా అదే జియోగ్రఫీ మొత్తం కూడా మళ్ళీ తిరిగి ప్రకాశం జిల్లాలో కలిపినందుకు మన నియోజకవర్గ ప్ర ప్రజల నుంచి, అలాగే ఉలవపాడు మండల ప్రజల నుంచి ముఖ్యమంత్రి గారికి, అలాగే యువ నాయకులు లోకేష్ బాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అందరూ కూడా
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.